జై భీమ్. ఈరోజు డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ వర్ధంతి శుభ సందర్భంగా అందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ ఇంతవరకు జరుగుతున్నటువంటి ఈ రోజు సింగనమల నియోజకవర్గంలో ఎమ్మెల్యే బండారు శ్రావణి గారు వచ్చేసి రెడ్ బుక్ రాజ్యాంగం అంట, అంటే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి ఈ రోజు కొత్తగా ఈమె గారు వచ్చేసి ఈ రాజ్యాంగాన్ని ఫాలో అని చెప్పేసి ఈరోజు అందరికీ హిత హితబోధ చేస్తున్నట్లున్నారు. మన వాళ్ళే ఎస్సీ వాళ్ళే తుంగలో దొక్కుతున్నటువంటి ఇలాంటి విషయాల్ని తీవ్రంగా పరిగణించాల్సిందిగా జై భీమ్రావు భారత్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన రాబోయే కాలంలో కాబోయే ఐఏఎస్ ఆఫీసర్లకి, ఐఏ ఐపీఎస్ ఆఫీసర్లైన స్టూడెంట్ యూనియన్కి, అలాగే జై భీమ్రావ్ భారత్ పార్టీ జిల్లా అధ్యక్షుడికి, యూత్ ప్రెసిడెంట్ గారికి పేరు పేరున నా ఉద్యమ జై భీమ్ తెలుపుకుంటున్నాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి. ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేయడం ఏమనగా, ఈరోజు స్టేట్లో, రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి, ఈరోజు అనేక రకాలుగా అనేకులైన బహుజనుల మీద, ముఖ్యంగా దళితుల మీద జరుగుతున్న అన్యాయాల్ని ఎదుర్కొని పోతున్న దళితులందరికీ కూడా ఈరోజు ఉద్యమ లాల్ సలాం, అలాగే జై భీమ్ తెలుపుకుంటున్నాం. అయా, ఈరోజు మొన్నటి రోజున కళ్యాణ దుర్గంలో జరిగిన ఒక దళితుల మీద జరిగిన అన్యాయం, అలాగే మొన్నటి రోజున ఇదే హిందూపూర్లో జరిగిన ఒక అత్తకాల మీద జరిగిన అన్యాయాన్ని కూడా ఈరోజు ఎవ్వరు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఒకసారి ఆలోచించండి, ఈ విషయాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఒకటే విషయం చెప్తున్నారు, అయ్యా మీరంతా భారత రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్లో ముందుకు నడుస్తున్నామని చెప్పేసి ప్రలోభాలు గొప్పలు చెప్పుకుంటున్నారు. ఎక్కడ నడుస్తున్నారయ్యా? ఈరోజు ఇదే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇన్ని అఘాయిత్యాలు ఆడపిల్లల మీద జరిగిన అన్ని కూడా మీరు ఎక్కడ ఎదుర్కొంటున్నారని చెప్పేసి ఈ మీడియా ఈ మీడియా బృందం ద్వారా మేము అందరిని అడుగుతున్నాం. అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం గొప్పదా, లోకేష్ నాయుడు గారు పట్టుకొని తిరుగుతున్న రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. అయ్యా మీరు వెంటనే రెడ్ బుక్ రాజ్యాంగం మేము భయపడాలా, ఆ తప్పు చేసిన వాళ్ళు భయపడాలని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం కాకుండా ప్రజా పరిపాలన చేయాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
నా ఉద్యమ జైభీములు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి జై భీమరావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో దాదాపు కొన్ని వందల మంది యువతలు తరలి వచ్చి ఇవాళ అంబేద్కర్ గారిని నివాళులర్పించడం జరిగింది. అలాగే అనంతపురం జిల్లాలో జై భీమ్రావు భారత్ పార్టీని బలోపేతం చేసే విధంగా కృషి చేస్తామని, మా మీద అనంతపురం జిల్లాలో ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో మా శ్రావణ్ కుమార్ సార్ గారు, ఆ నమ్మకాన్ని ఎక్కడ కూడా వంపు చేయకుండా ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్లి ఎప్పటికప్పుడు జై భీమ్రావు భారత్ పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రావణ్ కుమార్ గారు దళితుల మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఉద్యమాలు చేస్తున్నటువంటి ఆ ఉద్యమాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేయడానికి మా సాయశక్తులా కృషి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు అరవై ఎనిమిదవ వర్ధంతికి ఇక్కడ ఇచ్చేసినటువంటి విద్యార్థులకి, నాయకులకి, ప్రజా సంఘాల లీడర్లకి అందరికీ నా నమస్కారములు. ఈరోజు ఎస్సీ ఎస్టీల పైన చాలా అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఎస్సీ ఎస్టీల మీద ఉండే సమస్యల వల్ల మీరు దాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నా. జై భీమ్.